రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇసుకాసురుల దందాకు అడ్డు అదుపు లేదు. చెప్పేటోళ్ళు మాటలు రాని మాట్లాడలేని మూగోళ్లేనట, ఇనేటోళ్ళు చెవులుండి వినలేని చెవిటోళ్లేనట అన్న చందంగా ఉంది. ఈ ప్రాంతంలోని కొందరు పలు శాఖల అధికారులు వల్లిస్తున్న చందమామ కథలు, నీతి సూత్రాలు అంటున్న కొందరు విశ్లేషకులు. గత గులాబీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ కారు పార్టీ ప్రజాప్రతినిధుల పాలనతో అడ్డు అదుపు లేకుండా ఇసుక తరలించిన ఇసుక శిఖామణులపై వార్తలు ప్రచురిస్తే నిజమైన జర్నలిస్టు మిత్రులపై, రెవెన్యూ వసూలుదారులపై ఎటువంటి అక్రమ కేసులు పెట్టి ఇరికించి దాడులు చేసి బెదిరించి కెమెరాలు, ఫోన్లు లాక్కొని ధ్వంసం చేసి కోర్టుల చుట్టూ, పోలీస్ ఠాణాల చుట్టూ ప్రదక్షిణలు చేపించి వేధించారో తెలియని వారు లేరు అంటున్న కొందరు సామాజిక కార్యకర్తలు, నిజమైన లేఖరి మిత్రులు మరియు రెవెన్యూ వసూలుదారులు. ప్రస్తుత పాలనలోని కూడా దశాబ్ద కాలం నాటి గులాబీ దండుపాలెం స్టువర్టుపురం దోపిడీ ముఠా పాలనే కొనసాగుతుంది అంటూ నిట్టూర్చుతున్న తెలంగాణ నేటిజన్లు. మరికొన్ని నిజాలు తెలియాల్సి ఉంది అంటున్న రెవెన్యూ అధికారులు.
ఇలాంటి ఏదన్నా చేసే వాళ్ళకి మా హెచ్చరిక ఏంటంటే, దయచేసి మేము ఆల్రెడీ 2-3 సార్లు మళ్ళీ చెప్తున్నాము, ఇటువంటి చర్యలకు పాల్పడకండి, కఠినమైన చర్యలు ఉంటాయి. పీడీ యాక్ట్ కూడా పెట్టాలని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాము. పీడీ యాక్ట్ పెడితే మాత్రం చాలా దారుణంగా ఉంటుంది కాబట్టి గ్రహించండి, ముందుకు రావద్దని హెచ్చరిస్తున్నాం. ముందుగా మా రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున ముందే చెప్తున్నాము, దయచేసి ఎవరు కూడా ముందుకు రావద్దు, ఇలాంటి చర్యలకు పాల్పడద్దు.
గతంలో మీరు చాలా ఈ మండలంలో చాలా చోట్ల సీజ్ చేశారు. దాన్ని మీరు యాక్షన్ పెట్టకపోవడం వల్ల అలా జరిగిందంటారా, లేకపోతే అసలు ఎందుకని ఈ మండలంలో ఇట్లా ఇసుక మాఫియా బాగా రోజు రోజుకు చెలరేగిపోతుంది, కారణం ఏంటంటారు?
అయితే యాక్చువల్గా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏం చేస్తున్నాం అంటే, మేమేమైనా వెహికల్స్ కనుక పట్టుకున్న యెడల పోలీస్ స్టేషన్కి కోర్టు పరిధిలో అటాచ్మెంట్ పెట్టమంటే పంపిస్తున్నాము. అలాగే మా దగ్గర ఉన్న వాళ్ళ ప్రకారంగా రూల్ పొజిషన్ ప్రకారంగా ఫైన్ కూడా ఇంపోజ్ చేస్తున్నాం. ఫైన్ ఇంపోజ్ చేసి భారీ లెవెల్లో మేము చేసుకుంటూ ఆ ఇసుకను కూడా మా ఆఫీస్ ప్రిమిసెస్లోనే డంప్ చేపించి ఉంచినాము. అన్నిటికి కూడా సార్ యాక్షన్ పెడదామన్నారు తహసీల్దార్ గారు. ముందుగా అయితే ఇక్కడ భారీ ఎత్తున ఉంది కాబట్టి ఇక్కడ యాక్షన్ పెట్టడానికి తహసీల్దార్ గారు కూడా మేము చెప్తాము, సార్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎటువంటి ఆధారాలు లేకుండా ఇది ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా దీని మీద చట్టపరమైన చర్యలు ఉంటాయని మాత్రం తెలియజేస్తుంది.
అంటే ఎక్కడ లేని విధంగా ఈ బూర్గంపాడు మండలంలో కిన్నెరసాని నది పరివాహ ప్రాంతాలు, గోదావరి నది పరివాహ ప్రాంతాల్లో అక్రమంగా ఇసుకలు రోజును ఒక 20-30 ట్రాక్టర్లతో, జేసీబీలతో, ట్రాక్టర్ల ద్వారా తరలిస్తూ స్టాకు పెడుతూ ఇటు స్థానిక ఐటీసీకి కానీ లేకపోతే దూర ప్రాంతాలకు కానీ అక్రమ ఇసుక తరలిస్తున్నారు. దాని మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు ఇక ముందు?
మేము చెప్పేది ఒకటేనండి, అది ఐటీసీ గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మేమైతే ఎక్కడా కూడా చర్యలకి వెనకాడబోము. కఠినమైన చర్యలు ఉంటాయి. మేము చెప్పేది ఏంటంటే ఇప్పటికి కూడా అది అందులో ఎవరు ప్రమేయం ఉన్నా సరే, ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే మేమైతే వదిలేది లేదు. అది మాత్రం పక్కాగా చెప్తున్నామండి మీడియా వారికి. మీరు కూడా మాకు సహకరించండి. ఖచ్చితంగా వీటి మీద కఠినమైన చర్యలు ఉంటాయి. ఎటువంటి ఆధారం లేకపోతే మాత్రం చట్టపరమైన కఠిన చర్యలు ఉంటాయని మేము చెప్తున్నాం.
రెవెన్యూ సిబ్బందిపై దాడి జరిగినాయి, దాని మీద మీరు ఎటువంటి కేసు పెట్టుకున్నారా, యాక్షన్ తీసుకున్నారా?
అంతకుముందు కూడా మేము ఆర్ఐ గారు పోయినప్పుడు మా ఆర్ఐ గారి మీద దాడులు జరిగినాయి మా మీద కూడా. దానికి సంబంధిత పోలీస్ స్టేషన్లో కూడా ఆర్ఐ గారు మేము అందరం పోయి కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేసినాం, కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీస్ వారికి కూడా తెలియజేసినాం. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా దీని మీద చాలా సీరియస్గా ఉన్నారు. సార్ కూడా చెప్పారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద కానీ ఏ అధికారుల మీద కానీ ఇట్లా ప్రభుత్వపరమైన ఎంప్లాయీస్ మీద దాడులు జరిగితే కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారని మేము కూడా అనుకుంటున్నాం. ఎస్ఐ గారితో కూడా సార్ మాట్లాడారు, దీని మీద కఠినమైన చర్యలు ఉంటాయి. ఎఫ్ఐఆర్ కూడా నమోదైందండి.
ఓకే.